జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం రామకృష్ణాశ్రమం వారు ప్రచురించినది మనం పఠనం చేస్తున్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు ఒక సత్రయాగాన్ని 1000 సంవత్సరాల పాటు చేయాలని సంకల్పించారు. అలా సత్రయాగం చేస్తున్నప్పుడు ఒక రోజున వాళ్ళ కార్యక్రమాలన్నీ హోమాలు పూర్తి చేసుకొని సూత మహర్షిని స్తుతించి వారు హరిగాథలను తెలుపమని అడిగారు. అప్పుడు సూత మహర్షి, శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి ఈ గాథను తెలియచేశారు అని చెప్పినప్పుడు చాలా ధీరోదత్తుడు, రాజు, గొప్ప వేదాంతి అయిన పరీక్షిత్ మహారాజు అర్జునుడి మనమడు, అభిమన్యుడి కొడుకు ఎందుకు ప్రాయోపవేశం చేసే పరిస్థితి వచ్చింది? శుక మహర్షి ఒక్క చోట ఆవు పాలు పిదికినంత సమయం కూడా నిలబడరు. అటువంటి శుక మహర్షి 7 రోజుల పాటు పరీక్షిత్ మహారాజుకి భాగవత గాథను వినిపించడం ఎలా జరిగింది అని సూత మహర్షిని అడిగారు. అప్పుడు, ఓ మహాత్మా, జీవిత సారాన్ని తెలుసుకున్నవాడివి, బహుభాషలలో పండితుడవు, పనికొచ్చే విషయాలను అనేక విధాలుగా కథలుగా చెప్పడంలో నిపుణుడవు, మాకు సర్వం ఆమూలాగ్రం చెప్పాల్సింది, మొదటి నుంచి చివరి దాకా మాకు చెప్పండి అని శౌనకుడు సూత మహర్షిని అడిగారు. అప్పుడు సూత మహర్షి అని అడిగిన శౌనకాది మునిశ్రేష్ఠులతో సూత మహర్షి ఇలా అన్నారు. మూడవ యుగమైన ద్వాపర యుగంలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ద్వాపర యుగ అంతంలో ఉపరిచర వసువు, పైన తిరిగే వసువు వీర్యానికి జన్మించిన వాసవి అనబడే సత్యవతి యందు పరాశరునికి నారాయణ అంశతో విజ్ఞాని అయిన వేదవ్యాసుడు జన్మించాడు. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతి నదిలో స్నానాది కర్మలను పూర్తి చేసుకొని బదరికాశ్రమంలో శుచిగా ఉండి ఏకాంత ప్రదేశంలో కూర్చున్నాడు. సూర్యోదయ వేళ భూత భవిష్యత్ వర్తమానాదులు తెలిసిన ఆ ఋషి అవ్యక్తమైన కాలవేగానికి యుగ ధర్మాలు భూమి మీద సాంకర్యం చెందుతాయి అని తెలుసుకున్నాడు. యుగ యుగాలలోనూ భౌతిక శరీరాలకు శక్తి సన్నగిల్లుతుంది. కృతయుగంలో ఉన్నట్టు త్రేతాయుగంలో ఉండరు, త్రేతాయుగంలో ఉన్నట్టు ద్వాపరయుగంలో శక్తి ఉండదు మానవులకు, ద్వాపరయుగంలో ఉన్నట్టు కలియుగంలో ఉండదు. శక్తి సన్నగిల్లిపోతుంది. మానవులందరూ కూడా నిస్సత్తులవుతారు, ధైర్యం లేని వాళ్ళు అవుతారు, మందబుద్ధులు అవుతారు, అల్పాయుష్కులు, బలం లేని వాళ్ళు అవుతారు అని తన దివ్య దృష్టితో తెలుసుకున్నారు వ్యాస భగవానుడు. తెలుసుకొని సర్వ వర్ణాలకు సర్వ ఆశ్రమాలకు మేలు చేయాలని నలుగురు హోతల చేత అనుష్ఠించడానికి వీలైన యజ్ఞ కర్మలను 4 వేదాలుగా విభజించారు. వేదవ్యాసుడు కృష్ణద్వైపాయనుడు మొత్తం చిక్కుబడిపోయినట్టున్న వేద వాంగ్మయాన్నంతా కూడా 4 భాగాలుగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని 4 భాగాలుగా విభజించారు. అలా విభజించి దాన్ని సిద్ధం చేసి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ 4 వేదాలు, అలాగే ఆ తర్వాత ఇతిహాస పురాణాలన్నీ కూడా పంచమ వేదం అని తెలియజేశారు. తన శిష్యులైన, ఎందుకంటే ఇప్పటి వాళ్ళు బలహీనులు కాబట్టి మొత్తం వేదాన్నంతా కూడా చదువుకోలేరు. దీనికి భరద్వాజ మహర్షికి సంబంధించిన ఒక గాథ ఉంది. ఒకసారి భరద్వాజ మహర్షి బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి నాకు ఆయుష్ను పెంచండి, నేను వేదం చదువుకుందాం అనుకున్నట్టు. ఆయన ఒక 300 సంవత్సరాలు పెంచారు. తర్వాత మళ్ళా తపస్సు చేసి నాకు ఆయుష్ను పెంచండి అని అడిగితే బ్రహ్మదేవుడు చెప్పారట, మొత్తం వేద వాంగ్మయాన్ని చదవడానికి చిరాయువు అయితే తప్ప సాధ్యం కాదు అని. అందుకని వేదాలన్నింటినీ కూడా ఇప్పటి వాళ్ళందరూ చదువుకోలేరని 4 విభాగాలుగా చేశారు. చేసి తన శిష్యులకి నలుగురికి ఈ 4 వేదాలను విడివిడిగా బోధించారు వ్యాస మహర్షి. పైలుండు ఋగ్వేద పఠనంబు దొరకనే సామంబు జైమిని చదువుచుండే, యజువు వైశంపాయనాఖ్యుండు గైకొనే దుదిన అధర్వము సుమంతుడు పఠించే, నఖిల పురాణేతి హాసముల్ మా తండ్రి, అంటే శుకమహర్షి తండ్రి, శుకమహర్షి కాదు సూత మహర్షి తండ్రి రోమహర్షనుండు నిరూడి దల్చే, తమ తమ వేద మహాతాపసులు భాగించి శిష్య సంఘములకు చెప్పిరంతా, శిష్యునెల్లను నాత్మీయ శిష్యజనుల కంత బహుమార్గములు చెప్పి అనుమతింప బెక్కు శాఖలు కలిగి ఈ పృథివిలోన నిగమ ముప్పారే భూసుర నివహమందు. వేదవ్యాసుడు ఎలా విభజించారో ఈ సీస పద్యంలో ఉంది. బమ్మెర పోతనామాత్యుడి కవిత్వం ఎలాంటిది అంటే, మామిడి పండ్లని తేనెలో మాగేస్తే ఎంత రుచిగా ఉంటుందో అంత రుచిగా ఉంటుందట. ఒకవేళ నేను కనుక పద్యం చదవడంలో ఏదైనా లోపాలు వస్తే అది నా లోపం మాత్రమే.
బమ్మెర పోతనామాత్యులు రాసిన పద్యాలు జగద్విదితాలు. కానీ ఈ ప్రతి పద్యం చూడంగానే ఈ పద్యం చదివితే బాగుండు అని అనిపిస్తుంటుంది. మనస్సు తహతహలాడుతుంది ఆ పద్యాలని చదవడానికి. చాలా తేలికైన మాటలతో, మనకి అర్థమైన మాటలతో బమ్మెర పోతనామాత్యులు మనకందరికీ కూడా ఈ కలియుగంలో మనం చదువుకోవడానికి వీలుగా ఆయన భాగవతాన్ని తెనుగు చేయడం అనేది మనందరి కూడా పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. పద్యం సరిగ్గా చదవలేకపోతే నన్ను క్షమించండి, ఆ పరమాత్మని కూడా నేను అదే వేడుకుంటున్నాను. ఋగ్వేదాన్ని ఈ శ్లోకంలో, ఈ పద్యంలో ఏమని చెప్పారంటే, ఋగ్వేదాన్ని పైలుడికి బోధించారు వ్యాస మహర్షి, సామవేదాన్ని జైమినికి బోధించారు, యజుర్వేదాన్ని వైశంపాయనుడికి బోధించారు, అథర్వ వేదాన్ని సుమంతుడు పఠించాడు. పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా సూత మహర్షి తండ్రి అయిన రోమహర్షణుడు అధ్యయనం చేశాడు. తాము అధ్యయనం చేసిన వేదాన్ని తమ శిష్యులకు చెప్పారు. ఈ శిష్యులు వాళ్ళ శిష్యులకు, ఆ శిష్యులు వాళ్ళ శిష్యులకు, అలా చెప్పుకుంటూ పోయి ఈ భూమి మీద వేదరాశి పెక్కు శాఖలతో భూసుర సమూహంలో భాసిల్లింది. కొన్ని వేల సంవత్సరాలు వేద సాహిత్యం అంతా కూడా సమగ్రంగా భాసిల్లింది. క్రీస్తు శకం 1వ శతాబ్దం నుంచి ఇప్పటిదాకా మనం దాదాపు 95% వేద సాహిత్యాన్ని పోగొట్టుకున్నాం. మానవుల యొక్క తప్పిదం వల్ల పోగొట్టుకున్నాం. మరలా తిరిగి అదంతా మనకు రావడానికి ఆ పరమాత్మనే ప్రార్థిద్దాం అని ఈ విధంగా మేధావిహీనులైన తక్కువ జ్ఞానం కలిగిన ఇప్పటి వాళ్ళ కోసం పురుషుల చేత వేదాలు ధరించబడుతూ వచ్చాయి. మరి దీనుల యందు వాత్సల్య భావ్యం గల వ్యాస భగవానుడు ఏం చేశారంటే, శూద్రులకు, స్త్రీలకు, మరి కొంతమంది అల్పజ్ఞానులకు వేదాలు పఠించడానికి అర్హత లేదు కదా, అందుకని ఆ మూఢులందరికీ మేలు జరుగుతుంది అనే సత్సంకల్పంతో మహాభారతాన్ని వ్రాశారు. వేదవ్యాసుడు రాసిన మహాభారతం పంచమ వేదం. మహాభారతాన్ని చదివినా సరే వేద పఠనం చేసినంత శక్తి, అంత స్థాయి వస్తుంది. అంత కృప పరమాత్మకి ప్రజల మీద, ఈ పాటించిన వాళ్ళ మీద కలుగుతుంది. అయినా వేదవ్యాసులకి సంతృప్తి లేదు, ఆయన మనస్సు సంతుష్టి చెందలేదు. ఆ సరస్వతి నది తీరంలో ఒక్కరిగా కూర్చుని తనలో తను ఇలా అనుకుంటున్నారు, నేనేం చేశాను, నేనేమన్నా చెయ్యలేదా, నాకెందుకు నా మనస్సుకి సంతృప్తి లేదు అని. వ్రతధారినై వేదవహ్ని గురుశ్రేణి మన్నెంతు విహిత కర్మముల గొరత.
పడకుండా నడుపుదు భారత మిషమున పలికితి వేదార్థ భావమెల్లా మునుకొని శ్రీశూద్ర ముఖ్య ధర్మములందు తెలిపితినే జల్లదీన చేసి యాత్మ సంతసమంద దాత్మలో నీషుండు సంతసింపకయున్న జాడతోచే హరికి యోగవరులకు అభిలషితంబైన భాగవత విధంబు పలుకనైతి మోసమయ్య తెలివి మొనయదు మరచితి అనుచు వగచుతున్న అవసరమున. అప్పుడు ఆ వేదవ్యాస భగవానుడు ఇలా అనుకుంటున్నట్ట, అనేక వ్రతాలు చేశాను నేను, వేద విభాగం చేశాను, నలుగురు విద్యార్థులకి నేను నేర్పించాను, వేద రాసి అలా మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రకటితం అవుతోంది. అగ్నులను ఆరాధించాను, హోమాలు చేశాను, యజ్ఞాలు చేశాను, గురువులను మన్నించాను, వేద విహిత కర్మలు వదలకుండా నడుపుకుంటున్నాను, వేదార్థ భావం అంతా కూడా శ్రీ మహాభారతంలో చెప్పాను, స్త్రీలకు శూద్రులకు ముఖ్య ధర్మాలు అందులో తెలియచేశాను. అయినా నా ఆత్మ లోపల ఉన్న ఈ జీవుడు ఆనందాన్ని పొందడం లేదు ఎందుకు? నా ఆత్మలో ఉన్న ఈశ్వరుడు సంతుష్టుడు కానట్లే తోస్తోంది. హరికి యోగీశ్వరులకు ఇష్టమైన భాగవతాన్ని నేను రాయలేదు, ఎంత తెలివి తక్కువ పని చేశాను, మరిచిపోయాను అని వ్యాస భగవానుడు చాలా బాధపడ్డాడు. అలా బాధపడుతున్న సమయంలో మహర్షులకు ముందే తెలుస్తుంది, వ్యాసుని వద్దకు నారద మహర్షి వచ్చారు. నారద మహర్షి ఎలా వచ్చారట? ఆ సమయంలో స్వచ్ఛమైన కీర్తి కలవాడు, నయ విశారదుడు అయిన నారదుడు ఆకాశ మార్గంలో వ్యాసుని వద్దకు వచ్చారు. ఆయన చేతిలో వీణ తంత్రీస్వరంతో కలిసి నారాయణ శబ్దం ధ్వనిస్తూ ఉంది. ఆయన నోటి నుండి వెలువడే హరినామ సంకీర్తనము అనే అమృత ధారలచే యోగేంద్రులు పరవశిస్తున్నారు. నారద మహర్షి ఆయన వీణ వాయిస్తూ ఆయన పాట పాడతారు. ఆ పాట విని యోగేశ్వరులందరూ కూడా పరవశించిపోతున్నారు. ఆయన బంగారు రంగు జటాజూట కాంతి పుంజములకు దిక్కులన్నీ ప్రభాత కాంతులతో ప్రకాశిస్తున్నాయి. ఆయన శరీరం అంతా నారద మహర్షి వేసుకున్న తులసి మాలల పరిమళం గగన భాగం అంతా వ్యాపిస్తోంది. కనియన్ నారదుడంతన్ వినయైక విలాసు నిగమ విభజన విద్యాజనితోల్లాసున్ భవదుఃఖ నిరాసున్ గురు మనోవికాసున్ వ్యాసన్. అప్పుడు అలా ఆకాశ మార్గంలో పయనిస్తున్న ఆ నారద మహర్షి వ్యాస భగవానుణ్ణి చూశారు. నారద మహర్షి, ఇలా వ్యాస భగవానుణ్ణి ఎలా చూశారు? వినయశీలుడు, వేదాలను విభాగం చేసినవాడు, దుఃఖాన్ని దూరం చేసినవాడు, మనోవికాసుడు అయిన వ్యాస భగవానుణ్ణి చూశారు. చూసి ఆ వ్యాస భగవానుడి ఆశ్రమానికి వచ్చారు నారద మహర్షి. నారద మహర్షి ఎక్కడ ఎప్పుడు ఎవరికైనా సరే ఆ భక్త జన సందోహానికి సహాయం చేయడానికి నారద మహర్షి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ధ్రువుడికి ఆ పరమాత్మ యొక్క మంత్రాన్ని ఉపదేశించింది నారద మహర్షి. అలాగే ప్రహ్లాదుడిని రక్షించి అష్టాక్షరి మంత్రాన్ని ఇచ్చింది కూడా నారద మహర్షి. ఎప్పుడు ఎక్కడ ఎవరికి అవసరమైతే అక్కడ ప్రత్యక్షం అవుతారు నారద మహర్షి. ఇక్కడ వ్యాస భగవానుడి ఆశ్రమానికి వచ్చారు. ఈ విధంగా తన ఆశ్రమానికి వచ్చిన నారద మహర్షిని చూసి వ్యాస మహర్షి లేచి ఎదురు వెళ్ళి యథావిధిగా పూజించారు. అర్ఘ్యపాద్యాలు ఇచ్చి పూజించారు. లేత నవ్వు ముఖం మీద ప్రకాశిస్తుంటే తన చేతిలో వీణను మీటుతూ, ఏంటి ఇలా ఉన్నావు అని నారద మహర్షి వ్యాస భగవాను అడిగారట. ధాతవు భారత శృతి విధాతవు, వేద పదార్థ జాత విజ్ఞాతవు, కామ ముఖ్య రిపుషక్క విజేతవు, బ్రహ్మతత్వ నిర్ణేతవు, యోగినేతవు, వినీతుడవీవు, చలించి చెల్లురే చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. ఎందుకు ఇలా బాధపడుతున్నావు ఓ పరాశరాత్మజ? నువ్వు సాక్షాత్తు ఆదిత్యుడి లాంటి వాడివి, పంచమ వేదమైన భారతాన్ని రచించిన వాడివి, వేదార్థమంతా తెలిసిన వాడివి, అరిషడ్ వర్గాలను జయించిన వాడివి, బ్రహ్మతత్వాన్ని నిర్ణయించిన వాడివి, యోగ శ్రేష్ఠుడవు, అత్యంత వినయ సంపన్నుడవు. ఇలాంటి నీవు ఒక అధీరునిలాగా, ధీరుడు కాని వాళ్ళలాగా, సామాన్యుడిలాగా ఎందుకు బాధపడుతున్నావు? దానికి కారణం ఏమిటి అంటే అప్పుడు వ్యాస మహర్షి నారద మహామునితో ఇలా అన్నారు. పుట్టితి వజు తనువునజే పట్టితివి పురాణ పురుషు భజనము పదముల్ మెట్టితివి దిక్కులందుది ముట్టితివి మహాప్రబోధమున మునినాథ. ఓ మునివర్య, ఓ నారద మహర్షి, నువ్వు బ్రహ్మగారికి పుట్టావు. పురాణ పురుషుడైన శ్రీమన్నారాయణుని యొక్క నామ సంకీర్తనాన్ని చేపట్టావు. అన్ని దిక్కులు సంచరించావు. మహాప్రబోధమే లక్ష్యంగా చేసుకున్నావు. అంతేకాకుండా నువ్వు సూర్యునిలాగా మూడు లోకముల్లోనూ తిరుగుతుంటావు. వాయువులాగా అఖిల లోకములలోన మెలుగుతుంటావు. సర్వజ్ఞుడివి నీవు.
నీకెరుంగరాని ధర్మము లోకములను లేదు, బహు విలోకివి నీవున్ నా కొరత ఎట్టిదంతయు నాకున్ వివరింపవయ్య నారద కరుణన్. మనం ఒక్కోసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకేమవుతుందో తెలియట్లేదు అంటాం. అలాగా వ్యాస భగవానుడు నారద మహర్షితో చెప్తున్నారు, ఓ నారద మహర్షి, నీకు తెలియని ధర్మం అంటూ ఏ లోకంలోనూ లేదు. నువ్వు అనేకం చూసావు, నా అశాంతికి కారణం నీకు తెలియంది కాదు. ఓ మునివర్య, నా అశాంతికి కారణం ఏంటో నాకు వివరించండి అని వ్యాస భగవానుడు నారద మహర్షిని అడిగారు. అప్పుడు నారద మహర్షి ఇలా అన్నారు, అచింతమైన ధర్మజయమంతయు చెప్పితి, వందులోన నించుకగాని విష్ణు కథలేర్పడ చెప్పవు, ధర్మముల్ ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములెన్ననగాక నీకు నీ కొంచెము వచ్చుటెల్ల హరిగోరి నుతింపమి నార్య పూజిత. వ్యాస భగవానుడికి నారద మహర్షి చెప్తున్నారు, ఓ వ్యాసమునేంద్ర, లోకంలో పూజించబడే ధర్మాలన్నింటినీ చెప్పావు, అందులో విష్ణు కథలని కొంచెమే చెప్పావు. ధర్మాలు చెప్తే సరిపోదు, గుణ విశేషాలు కూడా చెప్పాలి. శ్రీ మహావిష్ణువుని రాసిన భారతంలో నువ్వు పొగడలేదు, నీ అశాంతికి అదే కారణం. హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజ హంసావళి సురుచి భ్రాజితమైన మానస సుర సరస్ఫూర్తిన్ వెలుగొందు. శ్రీ హరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మద నదత్కాకోల గర్తాకృతిన్. ఓ వ్యాసముని చంద్ర, శ్రీహరి యొక్క నామాన్ని స్తుతి చేస్తూ చెప్పిన కావ్యం బంగారు కమలాలతో రమణీయమైన హంసలతో వెలుగొందే మానస సరోవరంలాగా శోభిస్తుంది. హరినామ స్తుతి లేని కావ్యం విచిత్రమైన అర్థాలతో కూడి శ్రీకరమై ఉండదు. అది కాకులు ముక్కుతో పొడిచే ఎంగిలాకుల బురదగుంటలాగా అసహ్యంగా ఉంటుంది. ఓ తత్వజ్ఞాన, ఓ వ్యాస, అపశబ్దాలతో కూడుకున్నా సరే హరి యొక్క చరిత్రతో కూడిన గ్రంథాలు సర్వ పాప పరిత్యాగాన్ని చేస్తాయి. కాబట్టి హరిని భావిస్తూ, పాడుతూ, జపాలు చేస్తూ, వీణులతో వింటూ, ఎప్పుడూ కీర్తిస్తూ ఉండే తాపసులు ధన్యులు కదా అని ఓ వ్యాసమునేంద్ర, కర్మ లేకుండా, ఉపాధి లేకుండా, కేవలం జ్ఞానం, హరిభక్తి లేకపోతే శోభించదు. మనం ఏదైనా కర్మను ఆచరించినప్పుడు ఫలితాన్ని కోరకపోయినప్పటికీ కూడా ఆ కర్మని ఈశ్వరునికి సమర్పణ చేయకపోతే అది ప్రశస్తం కాదు. భక్తి లేని జ్ఞానము, వాక్కు, కర్మ ఇవన్నీ కూడా నిరర్థకాలు.
నువ్వు మహానుభావుడివి, యథార్థ దర్శనుడువు, దిగంతలముల వరకు వ్యాపించిన కీర్తి కలవాడివి, సత్యం అంటే ఆసక్తి కలవాడివి, నియమపరుడవు. నువ్వు అన్ని బంధములు తెగిపోవాలంటే వాసుదేవుని లీలా విశేషాలను భక్తితో వర్ణించు. హరిని వర్ణించక వేరే విధంగా వేరే అర్థాలు వచ్చేట్టు ఇతర వర్ణనలు చేసేవాని బుద్ధి పెనుగాలిలో చిక్కుకొని పోయే నావలాగా రేవుకు చేరదు. కోరికలతో కర్మలను చేసే ప్రాకృత జనులకు ధర్మాలు చెప్పి శాసకుడవైన నీవు బాధపడ్డం తగదు. ఎందుకంటే వాళ్ళు అదే ధర్మం అని భావించి జుగుప్సితాలైన కామ్యకర్మలు ఆచరిస్తూ తత్వజ్ఞానం మర్చిపోతారు. కాబట్టి బుద్ధి తప్పుడు మార్గంలో వెళ్లకుండా ప్రజలందరికీ కూడా భగవత్ తత్వాన్ని బోధించి వారి బాధలు తొలగించు అని చెప్పి నారద మహర్షి ఇంకా ఇలా పలికారు. ఓ వ్యాసమునేంద్ర, జ్ఞాని అయిన వాడు కామ్యకర్మలను మానేసి హరి యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకొని ఆయన గుణాలందు అనురక్తుడవుతాడు. అజ్ఞాని వివేకహీనుడై దేహాభిమానం ధనాభిమానం కలవాడై సంచరిస్తూ ఉంటాడు. తెలియని వానికి తెలిసేట్టుగా నువ్వు ఈశ్వర లీలల గురించి చెప్పాలి. తన కుల ధర్మమున్ విడిచి దానవ వైరి పదార విందముల్ పనిపడి సేవ చేసి పరిపాకము వందక ఎవ్వడేని చచ్చినా మరు మేననైన నది సిద్ధి వహించు దదీయ సేవ బాసిన గుల ధర్మ గౌరవము సిద్ధి వహించునే ఎన్ని మేనులన్. నారద మహర్షి చెప్తున్నారు, ఎవరైనా తన కుల ధర్మాన్ని విడిచిపెట్టి హరి యొక్క పాదార విందాలను శ్రద్ధాభక్తులతో సేవిస్తే ఒకవేళ తన లక్ష్యాన్ని చేరుకోకుండా మరణించినా సరే అలాంటి వాడు ఆ మరుసటి జన్మలో అయినా సరే సిద్ధిని పొందుతాడు. విష్ణు సేవను విడిచిపెట్టిన వాడు తన కుల ధర్మాలను ఎంత గౌరవించినా ఎన్ని జన్మలెత్తినా సరే సిద్ధి పొందడు. ఇదే భగవద్గీతలో పరమాత్మ కూడా మనకి చెప్తారు. ఒకవేళ ఈ జన్మలో సాధన మొదలెడితే ఆ సాధన పూర్తి కాకుండా కనుక అంత్యకాలం సమీపిస్తే తరువాతి జన్మ మంచి జన్మ వచ్చి సాధన కొనసాగుతుంది అని. అందుకని కులధర్మాన్ని పాటిస్తూ సేవాధర్మాన్ని ఆ పరమాత్మని నమ్ముకున్న వాళ్ళు తరువాత జన్మలో అయినా సిద్ధి పొందడానికి అవకాశం ఉంటుంది అని నారద మహర్షి చెప్తున్నారు. ఓ వ్యాసమునేంద్ర, ఆ కారణంగా జ్ఞానులైన వాళ్ళు హరిసేవకు ప్రయత్నం చేయడం మంచిది. ఒకవేళ కాలక్రమంలో కష్ట సుఖాలు ప్రాప్తమైన హరిసేవ మాత్రం విడిచిపెట్టకూడదు. పైన బ్రహ్మలోకం నుండి కింద స్థావరలోకం, పర్యంతం తిరుగుతున్న జీవులకు వారు కనుక హరిసేవకులైతే జన్మ ఎత్తిన ఇతరుల వలె సంసారంలో చిక్కుకోరు. వారు హరి చరణాలనే సేవిస్తూ ఎప్పుడూ భక్తి భావంతో ఉంటారు అని నారద మహర్షి చెప్పి, ఓ మునీంద్ర, మొత్తం ఈ విశ్వం అంతా విష్ణు స్వరూపమే. విష్ణువు కంటే వేరే ఏమీ లేదు. విష్ణుండు విశ్వము, విశ్వని కంటే వేరేమీను లేదు. విశ్వమును భవవృద్ధి లయముల పరమేశు చేనగు నీ వెరుంగుదుగాదే నీ ముఖమున నెరిగింపబడ్డదిగా ఏకదేశమున నీ భువన భద్రమునకై పుట్టినట్టి హరికళా జాతుండవని విచారింపుము. రమణతో హరి పరాక్రమములెల్ల వినుతి సేయుమీవు వినికియు చదువను దానమతుల నయము దపము ధృతియు గలిమికెల్ల ఫలము కాదే పుణ్యశ్లోకు గమల నాభు బొగడగలిగనేని. ఓ మునీంద్ర, విశ్వమంతా విష్ణు రూపం కదా, విష్ణువు కంటే వేరే ఏమీ లేదు కదా. ఈ విశ్వానికి పుట్టుక, జననము, స్థితి, లయము అంతా కూడా పరమేశ్వరి చేత జరుగుతోంది కదా. నీకు తెలుసది. ఒక సందర్భంలో నువ్వే ఆ విషయాన్ని చెప్పావు. ఈ సమస్త లోకాలను రక్షించడం కోసం హరి యొక్క కళతో నువ్వు పుట్టావు. ఆ విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు హరి యొక్క పరాక్రమానికి సంబంధించిన గాథలన్నీ మర్చిపోకుండా నువ్వు వినుతించు. నువ్వు ఒక గ్రంథం రాయి. మానవుని జ్ఞానానికి, చదువుకు, దానానికి, నయానికి, తపస్సుకు, ధైర్యానికి, సంపదకు ప్రయోజనం పుణ్యశ్లోకుడైన ఆ శ్రీహరిని స్తుతించడమే అని నారద మహర్షి చెప్పి, పూర్వజన్మ నారద మహర్షి అంతకు ముందు తను ఏ జన్మను అనుభవించాను అన్నది చెప్పారు. అది తర్వాత ఎపిసోడ్లో చూద్దాం మనం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.